ఒకటి, వైమ్రాల్ ఒకటి. ఇవి రెండు మెడిసిన్స్. ఈ రెండు మెడిసిన్స్ కూడా ప్రతి ఒక్క వెటనరీ షాప్లో ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే, కోడిపిల్లలు పుట్టిన తర్వాత ఎలాంటి మందులు వేయాలి. కంపల్సరీ అయితే మందులు వేయాలి. చాలామంది వేయకుండా పెంచుదాం అనుకుంటారు. సో వేయకుండా పెంచినా కూడా ఏం కాదు, తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి కోడిపిల్లలు హెల్తీగా పుట్టినా, అన్హెల్తీగా పుట్టినా, ఎట్లా పుట్టినా కూడా కంపల్సరీ అయితే రెండు మందులు అయితే వేయాలి. అవి రెండు మందులే ఇగో ఈ న్యూరోడాక్స్ ఫోర్ట్ ఒకటి, వైమ్రాల్ ఒకటి. ఇవి రెండు మెడిసిన్స్. ఈ రెండు మెడిసిన్స్ కూడా ప్రతి ఒక్క వెటనరీ షాప్లో ఉంటాయి. సిటీలో అయినా, టౌన్లో అయినా, చిన్న చిన్న విలేజ్లో అయినా ఇవి రెండు అయితే ఉంటాయి. కోడి పిల్లలు పుట్టిన తర్వాత ఫస్ట్ రోజు ఏం చేయాలంటే చక్కెర నీళ్ళు అయినా బెల్లం నీళ్ళు అయినా తాగిపోయాలి. రెండో రోజు నుండి కంపల్సరీ ఇది మాత్రం వేయాలి. మనం ఇంతకుముందు బ్యాచ్లో మన కోడి పిల్లల వయసు వచ్చేసి ఇప్పుడు 45 రోజులు. ఒక్క మెడిసిన్ వేయలేదు, ఒక్క వ్యాక్సిన్ వేయలేదు, న్యాచురల్గా పెంచుతున్నాను. ఎందుకంటే అబ్జర్వ్ చేస్తున్నాను, అబ్జర్వ్ చేయడం కోసం ఇలా చేశాను. ఏది వ్యాక్సిన్ చేయకుండా మెడిసిన్ వాడకుండా కోడి పిల్లలు ఎలా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఒక బ్యాచ్ వచ్చింది. ఆ బ్యాచ్లో 12 కోడి పిల్లలు పుట్టినాయి. వాటికి సెకండ్ రోజు ఇవి మెడిసిన్స్ వ్యాక్సిన్స్ వేసుకుంటా ఈ 12 కోడి పిల్లలు పెంచుతాను. ఇంతకుముందు ఉన్నాయి అవి 12 కోడి పిల్లలు ఉన్నాయి. వాటి వయసు ఆల్రెడీ 45 రోజులు. వాటికి ఎలాంటి వ్యాక్సిన్ మెడిసిన్ వేయలేదు, అవి బాగానే ఉన్నాయి. సో వాటికి వీటికి తేడా ఏంటి అబ్జర్వేషన్ చేయడం కోసమే ఇవి రెండు 12 కోడి పిల్లలకు వ్యాక్సిన్స్ మెడిసిన్స్ వేసి పెంచుతాను. 12 కోడి పిల్లలకి ఏది లేకుండా న్యాచురల్గా పెంచుతాను. వాటి రెండింటికి ఎలా పెరిగాయని తర్వాత ఒక 1 ఇయర్ 6 మంత్స్ తర్వాత మళ్ళీ చెప్తాను. సో ఇప్పుడు ఇది ఉంది కదా న్యూరోడాక్స్ ఫోర్ట్, ఇది 1 లీటర్ నీళ్ళల్లో 2 గ్రామ్ అయితే వేయాలి. 1 లీటర్ నీళ్ళల్లో 2 గ్రామ్స్ వేయాలి. ఇది 1 లీటర్ నీళ్ళలో 2 ml వేయాలి. ఇవి డ్రింకర్స్, ఇవి ఉన్నాయి కదా, వీటిని డ్రింకర్స్ అంటారు. ఇంట్లో నీళ్ళు తాగేటి ఇందులో అయితే వేయాలి మనం. ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాం. ఇది వైమ్రాల్. ఇది ఇందులో 3 లీటర్స్ పడతాయి, 3 లీటర్స్ వాటర్ పడతాయి. అంటే 6 ml వేయాలి. వేసేటప్పుడు అయితే ఒకసారి షేక్ చేయాలి, మర్చిపోవద్దు. ఇక్కడ చూసారు కదా ఈ డ్రింకరు, ఇందులో అయితే మనం ఒక 6 ml అయితే వేయాలి. వేసేటప్పుడు అయితే మంచిగా షేక్ చేయాలి. వేస్ట్ ఫీడర్ అయితే ఇరగొట్టి డ్రింకర్ అయితే ఖరాబ్ చేసాం ఒకటి, ఇంకా అది ఖరాబ్ అయినట్టే. మళ్ళీ ఇది 6 గ్రామ్స్ వేయాలి ఈ పౌడరు. చూడండి, వేసిన తర్వాత వాటర్ అయితే వేయాలి. ఓకే, వాటర్ వేసిన తర్వాత ఒక 3 డేస్ అయితే కంటిన్యూస్గా పెట్టాలి. 3 డేస్ అయితే పెట్టాలి. 3 డేస్ పెడితే సరిపోతుంది. Thank you.